మాతృదేవోభవ. కచ్చిరేగడు వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ, విచ్చుకొనుచున్నట్టి విరి వంటి ప్రేమ, వీధులానంటిన వెన్నంటు ప్రేమ, చిచ్చు మృంగియు తేనె చిలికించు ప్రేమ, చిగురాకులే కల్గు చెట్టంత ప్రేమ, ఇచ్చి పుచ్చుకొనంగ ఎరుగది ప్రేమ, ఈ విశ్వమే నీకు ఇచ్చిన ప్రేమ. మన తల్లి తరువోజ మన మనఃపూజ, మన జన్మమున కామే మధుమాధవీజ. bhakthi TV ప్రేక్షక మహాశయులందరికీ శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేకంగా సమర్పిస్తూ ఉన్న శివతాండవ స్తోత్రానికి సాగుతున్న సామాజిక వ్యాఖ్యలో చివరి భాగాన్ని పుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావలంబి కంఠకందలీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం ధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. కంఠం యొక్క నలుపుని ఎంత అందంగా ఇంకో భావనతో చెబుతున్నాడు మహాకవి రావణ బ్రహ్మ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ, బాగా వికసించినటువంటి నల్ల కలువ పూల సమూహమయ్యా నీల పంకజ ప్రపంచం. ఆ మాట ఎంత బాగుంది, ప్రపంచం. కాలిమ ప్రభ, కాలిమ అంటే నలుపు, నీలిమ అన్న నలుపు, కాలిమ నీలిమ. అలాగే ధవళిమ అంటే తెలుపు, అరుణిమ అంటే ఎరుపు. ఆ మచ్చ అలా జరుగుతుంది, మచ్చి ఇంగ్లీష్ మచ్చ లాంటిది ఇది కూడా, అదో ప్రత్యయం. అరుణిమ ఎరుపు, నీలిమ నలుపు, కాలిమ నలుపు, ధవళిమ తెలుపు. అలాగా ప్రపంచ కాలిమ ప్రభ, ఆ నల్ల బాగా ఉత్తుంగంగా అలా ఒత్తుగా వికసించినటువంటి నల్ల కలువ పూల తోట అంతా ఉంటే ఎలా ఉంటుందో నల్లగా మెరిసిపోతూ అలా మెరిసిపోతుంది కంట. ప్రభా అవలంబి కంఠకందలి రుచి ప్రబద్ధ కంధరం. అక్కడ అవలంబి కంఠ కందళి, కందళం అంటే మొగ్గ, బాగా వికసిస్తూ ఉన్నట్టు. ఆ ప్రపంచం నుంచి పుట్టినటువంటి ఒక నల్ల కలువ పువ్వు మొగ్గలాగా ఎంత ప్రకాశిస్తుందయ్యా. అటువంటి రుచితో ప్రబద్ధ కంధరం, అద్భుతమైన కంఠం కలిగినవాడు. స్మరచ్ఛేదం, మన్మధుణ్ణి ఛేదించిన వాడివి. పురచ్ఛేదం, త్రిపురాసురుణ్ణి సంహరించిన వాడివి. మఖచ్ఛేదం, దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసిన వాడివి.
భవచ్ఛేదం అసలు ఈ సంసారాన్నే ధ్వంసం చేయగలిగిన వాడివి, ఈ మొత్తం సృష్టిని సంహారం చేయగలిగిన వాడివి, భవనాశనం చేయగలిగిన వాడు. గజచ్ఛేదం గజాసురుణ్ణి సంహరించిన వాడివి, అంధకచ్ఛేదం అంధకాసురుణ్ణి సంహరించిన వాడివి అని చివరిగా చెబుతున్నాడు. వాణ్ణి చంపావు వీణ్ణి చంపావు అని చెప్పడం ఎంతగా, అందరినీ చంపేవాడు ఎప్పుడు వాడినే నువ్వు చంపావు, గొడవ లేదన్నాడు. తమంతకచ్ఛేదం భజే, అది కవిత్వం. అందుకే కైవల్యం కావాలి అంటే శివుణ్ణి ఆరాధన చేయమన్నారు. ఎందుకంటే జన్మ కదా, జన్మరాహిత్యం కదా కైవల్యం అంటే. జన్మ ఎవరి వల్ల వచ్చింది? మన్మథ వాంఛల వల్ల వచ్చింది. అంచేత జన్మకు మూలం మన్మథుడు. సరే, ఈ శరీరం ముగిసిపోయేది ఎవరు? పట్టుకెళ్ళిపోయేది యమధర్మరాజు. ఆ జన్మకి మూలమైన, పుట్టుకకి మూలమైన మన్మథుణ్ణి, చావుకి కారణమైన యమధర్మరాజుని ఇద్దరినీ సమానంగా శిక్షించినవాడు శివుడే. పురాణ కథల ప్రకారం కామదహనం కాల దమనం రెండూ చేసినవాడు. కామదహనం కాల దమనం, ఈ నడిచిపెట్టడం ఆయన దహించడం రెండూ చేశాడు. అంచేత కైవల్యం కోరేవాడు శివుణ్ణే ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే కథ ప్రకారం సమర్థుడు ఆయనే, ఆ రెండు మరొక దేవుడు చేయలేదు. అందుకని ఇంతమందిని సంహరించడం సమస్య కాదు, సంహరించేవాడిని సంహరించావు ఇంకేమిటి? ఏదో గురువునాం గురువు అన్నట్టే, గురువు గురువు అని చెప్పడం గురువులకి గురువు అయినా. తమంతకచ్ఛేదం భజే, ఈ సరిగ్గా ఈ ఛద శబ్దానికి అంతక శబ్దాన్ని చేర్చి మరింత అందంగా ఇంకో శ్లోకం చెబుతున్నాడు. అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకం ధకంతకం తమంతకం తకం భజే. చదువుతుంటే ఎంత అందంగా ఉంటుందండి. అందుకే మన వాళ్ళు కొన్ని స్తోత్రాలను చదవడం చాలన్నారు. ఎందుకంటే ఆ లయలో ఉండే ఆనందాన్ని పొందాలి. ఇటువంటి స్తోత్రాలకు అది పద్ధతి. అసలు అర్థం తెలుసుకునే వరకు చదవద్దని ఎప్పుడు అనుకోకూడదు, తెలుసుకోవడం ప్రధానం. కానీ అలాగే చదవడం మానేయక్కల. అది చదువుతున్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుందాం, ఎప్పుడు తెలుసుకుందాం అని ఉండాలి. ఈ చదవడమే చాలని అజ్ఞానంలో పడిపోవద్దు. నేను తరచూ చెప్పేది ఇది, చదవడమే చాలు, వినడమే చాలు, చూడడమే చాలు, ఏం పనికి రాదండి. ఇదంతా మనస్సుకు ఎక్కాల్సిందే. అంటే ఆ చదివేటప్పుడు, వినేటప్పుడు, చూసేటప్పుడు ఆ దృష్టి అలా ఉండాలి, లేకపోతే ఇదంతా వృధా అయిపోతుంది. తత్తనవు మథనం ఆగమబోధ్యం అన్నారు. ఈ రకంగా నీ శరీరంలోనూ నువ్వు మథనం చేసి మొత్తం శాస్త్రాల సారం అంతా తెలుసుకోవయా. నడిచేటప్పుడు నడక మీద ఏమిటని ఆ నడక ఏమిటని ఆలోచించు, దాని మీద దృష్టి పెట్టు. ఊపిరి పీల్చేటప్పుడు ఆ శ్వాస మీద ధ్యాస పెట్టు. ఏ పని చేసేటప్పుడు ఆ పని మీద దృష్టి పెట్టు, ఆ పనిలో విజయం ఖాయం. ఫలితం మీద దృష్టి పెట్టద్దు, అదే భగవద్గీతలో చెప్పాడు. మంచిది, అది లెక్క. స్తోత్రం మీద దృష్టి అంటే అర్థం తెలియజేయాలిగా. ఆ తెలియడానికి నీకు ఒక ఆకర్షణ కలిగించడం కోసమే ఈ లయ.
అకర్వ సర్వమంగళ, సర్వమంగళ అపర్ణ సర్వమంగళ అంటారు అమ్మవారిని. ఈయన ఏదో అమంగళుడు అంటారు, బూడిద ఏనుగుతోలు కారణంగా. మరి అయితే అంత సర్వమంగళ ఈయన ఎందుకు ఇప్పుడు చేసుకుంటుందండి? ఆవిడ ఏమైనా అమాయకురాలా? ఇంకెవరు దొరక్క. పైగా ఎంతోమంది వస్తే కాదని చెప్పేసి నాకు శివుడే కావాలని మొహమాటం లేకుండా చెప్పింది. తండ్రి చెప్పినా వినలేదు, తల్లి చెప్పినా వినలేదు, నేను ఆయన కోసం పుట్టానని చెప్పేసింది. శివుడు చెప్పినా వినలేదు, తల్లిదండ్రి పక్కనట్టండి, శివుడే వచ్చి చెప్పాడు, వినలేదు, నువ్వు అవతల బొమ్మని చెప్పింది. అంత ఖచ్చితంగా ఇప్పుడు ప్రేమ అంటే అది మొండితనం కాదు, అక్కడ నిర్భరమైనటువంటి ప్రేమ. ఎందుకంటే శివుడి దగ్గర ఏం లేదు, ఆస్తుపాస్తులు లేవు. అందుకని అకర్వమైన ప్రేమ కలిగిన సర్వమంగళ కళా కదంబ మంజరి. ఆ సర్వమంగళాదేవి శరీరంలో మనస్సులో ఉండేటువంటి కళలు అనేవి కదంబ మంజరి, కదంబ వృక్షపు పూల తీగ అయితే కదంబ మంజరి, కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. భార్యాభర్తలు ఎలా ఉండాలో చెబుతున్నాడు. అమ్మవారు కదంబ వృక్షపు తీగ, దానికి అల్లుకున్న తీగ, ఆ తీగ నుంచి రసప్రవాహ మాధురి, ఆ మకరంద రసం ప్రవహిస్తుంది. దానికి ఈయనటువంటి వాడు విజృంభణ మధువ్రతం, ఆ మకరందాన్ని సేవించే తుమ్మెద లాంటివాడు. భార్య విషయంలో భర్త అలా ఉండాలి, భర్త విషయంలో భార్య అలా ఉండాలి. భార్య సరదాగా ఆడవాళ్ళు ఏవో కాలక్షేపం కబుర్లు చెబుతారు, చెప్పనేయండి ఏమైంది, మీరు కూర్చుని వింటే ఆనందిస్తారు. ఇప్పుడు అన్నీ చెప్పిందల్లా వినమన్నారు కానీ చెప్పినట్టు వినమని చెప్పలేదు. చెప్పినట్టు వినక్కర్లేదు, చెప్పిందల్లా వింటూ ఉంటే చాలు. అవును బాగా చెప్పావు అంటూ ఉంటే చాలు, సంతోషిస్తారు. చేయడం తర్వాత విషయం, అది అనుభవమే చెబుతున్నాను. అందుకని అలా వినడమే సరదాగా, బాగుందో చెప్పవా, ఏమిటి వేళ ఏం చెప్పట్లేదు ఏమిటి అంటే చాలు, ఆ చెప్పే అవకాశం ఇచ్చారు చాలు. లోకానికి అంతటికీ చెప్పేవాడు మన ఏదో చెప్పమని అడుగుతున్నాడు, ఎంత గొప్ప విషయం ఇది. చాలా ఆనందంలో ఎంత చాకిరీ చేస్తారు పాపం అమాయక చక్రవర్తులు, ఆడవాళ్ళు అమాయకులు. ఈ కాస్త సున్నితంగా ఉండేదానికి పొంగిపోతారు పాపం, అల్ప సంతోషులు. దానికో పెద్ద పెట్టు అహంకారం దేనికి పని లేక ఎవడు వింటాడు నీ సోది? ఈ సోది మనమేమైనా అంతకంటే బయటికి వెళ్ళాము సోదిగా ఏం చేసాం ఇక్కడ బూది, ఆ రాజకీయం అది సోదే, అంతకంటే ఇదే నయం. అందుకనే ఆయన అమ్మవారి యొక్క సమస్త కళలు, అది వాగ్రూపమైన కళ కావచ్చు, అభినయ రూపమైన కళ కావచ్చు, ప్రేమ రూపమైన కళ కావచ్చు, ఓ బొమ్మలు వేయచ్చు, వీణ వాయించవచ్చు, ఆవిడ ఏం చేసినా కూడా అవన్నీ కదంబ వృక్షపు తీగ నుంచి వస్తున్నటువంటి ఒక మధుప్రవాహంగా భావించి ఈయన మధువ్రతమై తుమ్మెదయ్యి దాన్ని ఆస్వాదించేవాట. జయత్వదభ్ర విభ్రమ భ్రమధ్వజంగమస్వసద్వినిర్గమక్రమస్ఫురత్ కరాల భాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. నువ్వు ఇలా తాండవం చేస్తుంటే మెడలో ఉండేటువంటి పాము ఇలాగా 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 అభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమక్రమత్ఫురత్కరాల హవ్యవాట్. ఆ పాము ఒక్కసారి దానికి కూడా మంచి ఉత్సాహం వచ్చి తోక వరకు వచ్చేసేది మెడ దగ్గరికి, అలా ముందుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇలా వెనక్కి రావడం, ఆయన మెడకు చుట్టుకోవడం, మళ్ళీ ఇటు పక్క నుంచి ఇలా వెళ్ళడం. ఆయన తాండవం చేస్తున్న కొద్దీ ఆ పాము కూడా విలాసంగా తాండవం ఆడేస్తూ ఉంటే అది భయంకరంగా విషజ్వాలలు కక్కుతూ ఉంటే స్వామి, అప్పుడు ఈ అగ్నినేత్రానికి కూడా ఉత్సాహం వచ్చి తెరుచుకుంది. మరి సృష్టి నాశనం అయ్యే సందర్భం, సంహార సందర్భం కదా, అందుకని అప్పుడు తెరుచుకుంటుంది అది. కరాల ఫాలహవ్యవాట్. ఓ పక్క ఈ పాము నుంచి వచ్చే విషజ్వాలలు, ఓ పక్క ఈ అగ్ని నుంచి వచ్చేటువంటి, ఈ మూడో నేత్రం నుంచి వచ్చేటువంటి అగ్నిజ్వాలలు, ఇవన్నీ ఉన్నా బయలుదేరాక ఇంక లోకం ఉంటుందా? అప్పుడే సరిగ్గా దానికి తగినట్టుగా నారాయణమూర్తి మురియూచు మద్దెల మ్రోయింపంగ మురళీ దేవేంద్రుడే వాయింపంగ మురళీ దేవేంద్రుడే మ్రోయింపంగ నారాయణమూర్తి మురియూచు మద్దెల మ్రోగింపంగ. దేవేంద్రుడు మురళి వాయించాట, శ్రీమన్నారాయణమూర్తి మృదంగం వాయించాట శివతాండవానికి. ఎలా మ్రోగించారండి ఆయన మృదంగం? ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవక శివక ధిమి ధిమి ధిం ధిం తక ధిం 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 ఉద్ధత రిపు విద్ధతపన పద్ధతి కరిభవనదం కరిభవనదవన పడదం బుధి సమిద్ధరణ సముద్ధరణ సమిద్ధరణ రజో వ్రజోద్యుదిభమద శృతికిన్ అని భట్టుమూర్తి గారి పద్యం గుర్తొస్తుంది ఒక్కసారి. ఆయన మధ్యలో మోగించడం గురించి పద్యం రాస్తాడు, ఆ ధ్వని వచ్చేలాగా. ఉద్ధత రిపు విద్ధతపన పద్ధతి కరిభవనదవన పటదంబుధి సముద్ధరణ సమిద్ధరణ సమిద్ధరణ రజో వ్రజోద్యది భమద శృతికిన్. దెబ్బకి మధ్యలో ఊడి బయట పడాల్సిందే, అది తెలుగు పద్యం అంటే. అందులో ఉన్న భావం ఏమిటి అంటే భయంకరమైనటువంటి శత్రువుల్ని బాధపెట్టి గెలిచి ఆ ఉత్సాహంతో వచ్చేసి వందిమాగదులు నిన్ను స్తోత్రం చేస్తూ ఉంటే ప్రకాశించేవాడా. ఉద్ధతరిపు విద్ధతపన పద్ధతి కరిభవన దవన పటదంబుది సముద్ధరణ సముద్ధరణ సమిద్ధరణ రజో వ్రజోద్యుది భమద శృతికిన్. చతురంగ బలాలతో నువ్వు సాగిపోతూ ఉంటే రేగినటువంటి ధూళి నీకు స్వాగతం చెబుతోందయ్యా అన్నాడు. ఆ ధ్వని నీకు స్వాగతం చెబుతోందయ్యా అన్నాడు. అలాగ నారాయణమూర్తి మధ్యలో మోగిస్తూ ఉంటే ధిమి ధిమి ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవకా శివగా. ఆ ధ్వనికి అనుగుణంగా ప్రచండమైన తాండవం చేస్తున్నావయ్యా, ఎంత బాగుంది తలుచుకోవడానికి. ఇప్పుడు చూడండి, ఇంకా శ్లోకం స్తోత్రం ముగింపు వస్తూ ఈ స్తోత్రం చదువుతూ మనలో మార్చుకోవలసిన ప్రవృత్తి గురించి చెబుతున్నాడు శివుడు. ఎలాంటి వాడు అంటే దృషద్విచిత్ర తల్పయోహు భుజంగమౌక్తికస్రజోహు, జంటలు ద్వంద్వాలంటారు వీళ్ళు. దృషద్భుజ విచిత్రతల్పయో భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవృత్తిక కదా సదాశివం భజామ్యహం. దృషద్విచిత్రతల్పయో, ఆయనకి దృషత్ అంటే బండరాయి, విచిత్ర తల్పం హంసతూలికా తల్పం రెండూ సమానమే. ఈ ప్రవృత్తిని శివభక్తులుగా మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు భోగాలే ఉండాలంటే ఉండవు, కోరుకున్నా దొరకవు. ఒక్కోసారి ఎప్పుడైనా ఆ భోగం కాకుండా ఏదో కొంచెం సర్దుకోవాల్సి వస్తే సర్దుకోవాలి. ఈ వేళ ఇలా ఉంది పర్వాలేదు, ఇదో అదృష్టం అనుకోవాలి. అప్పుడు జీవితంలో చాలా ఆనందంగా ఉంటాం. అంతేకాని ఎప్పుడు నాకు ఇలాంటి మంచం ఉంటే కానీ, ఆ రెండు తరగడాలు ఉంటే కానీ నాకు నిద్ర అట్టదు అంటే కుదరదు. అన్ని చోట్ల ఉండవు. ఇంటి దగ్గర సాగచ్చు, అన్ని చోట్ల సర్దుకోవాలి. ఎందుకు పట్టదో చూద్దాం అని 4 రోజులు పడుకుని చూడండి, పడుతుంది. ఆరింటికి కాఫీ పడకపోతే నాకు ప్రాణం పోతుందమ్మ, పోనీ ఏమాత్రం పోతుంది, కాఫీ కోసం పోయే ప్రాణం ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఇలాంటి మొండితనానికి రావాలి శివభక్తులు అంటే అర్థం. అంతేకాని ఇవన్నీ వింటే ఆరోగ్యం ఏం బాగుండదు, అవన్నీ చేస్తేనే బాగుంటుంది, వింటే బాగుండదు. ఏమీ చేయమండి, ఊరికే విన్నాం. వింటే ఏదో వస్తుంది, ఏమిటి వస్తుంది అర్థం కాందే. ఏది ఇలా ఉండాలి, కనీసం ముందు కాఫీ తాగకుండా ఉండగలమా, 4 రోజులు ఉందాం, కొంచెం చలేసినా దుప్పటే కాపొద్దు, చూద్దాం ఏమవుతుందో. ఇప్పుడు వేసవకాలం వస్తుంది, నీకు వచ్చేసిందిగా, మంచిది, కాస్త తట్టుకుందాం. ఓ ఇంక బాధపడిపోకుండా ఉస్సు ఉస్సు అనకుండా, ఆ ఉస్సు అనిపించడం నమశివాయ అందాం. అందులో కూడా ఉస్సు ఉంది, నమశివాయ మస్సు ఉంది, ఆ ఉస్సు బదులు మశివాయ అందాం. ఇది అలవాటు చేసుకుంటే క్రమంగా శీతవాతాతపాలకి తట్టుకుంటాం. అది శివుడే నేర్పాడు. ఆయన కొండల మీద పడుకుంటాడు, బండ మీద, మంచు మీద. హంసతూలికా తలపాల మీద పడుకోవాలని అనుకోలేదు, అవకాశం వస్తే ఆయన వదలలేదు. భుజంగ మౌక్తికస్రజోహ, మరి ముత్యాలమాల ధరిస్తాడు శ్రీ మహావిష్ణువు, మౌక్తికస్రజం. శుభ్రైరభ్రైరదభ్రైరుభ్ర విరచిత ఉపరివిరచితైర్ముక్తపీయూష వర్షైః, ఇది మహావిష్ణు స్వరూపం. మరి శివస్వరూపం భుజంగములు. జయంతు ధవళవ్యాళాహ, కావ్యమీమాంసలో రాజశేఖరుడు అంటాడు, శివస్తోత్రం ఎంత అందంగా రాస్తాడో మహానుభావుడు. జయంతు ధవళవ్యాళాహ శంభోర్జూటావలంబినక గళద్గంగాంబు సంసిక్త చంద్రకంద్రాంకురాయివ, గళద్గంగాంబు సంసిక్త చంద్రకందాంకురాయివ. శివుని జుట్టు మీద అలా అల్లుకుపోయిన పిల్లపాములు మాకు కళ్యాణమును కలిగించునుగాక అంటాడు. ఏమిటా పిల్లపాములు అంటే ధవళవ్యాళాక తెల్లగా మెరిసిపోతున్నాయి, తెల్లని మొలకల్లాగా, మొక్కల్లాగా, అంకురాల్లాగా, చిన్న చిన్న పిల్లపాములు. మరి శివుని జుట్టు, మరి ఉన్న పాములు పిల్లలు పెడతాయిగా, లేవంటే ఎలాగా? పైగా అక్కడ నీళ్లు ఉన్నాయి, ఎందుకు పెట్టవు? ఆ పిల్లల్ని ఎలా పెట్టాయో చెబుతున్నాడు. ఆ మొక్కలు అంకురాల్లో ఉన్నాయి. శంభోర్జుటావలంబినక, శివుని యొక్క జటాజూటాన్ని పట్టుకుని వేలాడుతున్నటువంటి ఆ పిల్లపాములు మాకు క్షేమమును కలిగించునుగాక.
మరి ఆ పిల్లపాములన్నీ ఎలా పుట్టే? మొక్కలు అంకురాలు. అంకురాలు అయితే పుట్టాలంటే నీళ్లు ఉండాలి కదయ్యా, అసలు దుంప ఉండాలి కదయ్యా, ఎందుకు ఉండవండి? చంద్రకందాంకురా ఇవ, చంద్రుడు ఒక దుంప అన్నాడు. ఎంత అద్భుతమండి కవిత్వం. శివుడు శిరస్సు మీద ఉండే చంద్రుడు ఒక దుంపట, ఆ దుంపకు పుట్టిన మొలకలే ఈ పిల్లపాము అంటే. మరి అదేమిటి దుంప అయితే నీళ్ళు ఎక్కడ ఉంటే గళ గంగాంబు సంసిక్త, అది కవిత్వం అంటే. అదేమిటండి నిత్యం ప్రవహించే గంగానది అక్కడ ఉంటే మళ్ళీ నీళ్ళకేమిటండి, ఒకళ్ళు బొయ్యాలు ఏమిటండి అన్నాడు. చంద్రుడు ఒక దుంప, గంగా ద్వారా దానికి నీళ్లు, అప్పుడు పుట్టినటువంటి పిల్లపాములన్నీ పైన ఉండేవి సరదాగా ఉన్నవన్నీ మొక్కలు, మొక్కలు అంకురాలు, మొలకలు. ఎంత అందంగా ఉందండి భావన. కావ్యమీమాంసలో రాజశేఖరుడు చేస్తాడు ఈ స్తోత్రం. అలాంటి పాముల గురించి ఇక్కడ ఆ పాములను ఆయన ఆనందంగా ధరిస్తాడు. ముత్యాలమాల విష్ణువు ఎంత ఆనందంగా ధరిస్తాడో ఈ సర్పమాల ఆయన అంత ఆనందంగా ధరిస్తాడు. రెండు సమానమే. గరిష్ట రత్నలోష్టయోహో, ఒక రత్నమైనా ఆయనకు ఒకటే, మట్టి బిడ్డ అయినా ఆయనకు ఒకటే. కాబట్టి మట్టి కొండ మీద ఆయన ఉంటాడు. సుహృద్ విపక్ష పక్షయోహ, మిత్రుడు శత్రువు అనే భేదం లేదు కాబట్టి రాక్షసులకు కూడా వరాలిస్తాడు. తృణ అరవింద చక్షుషోహో, ఆయనకు చూడండి గడ్డిపరక ఒకటే, కమలాక్షుడు ఒకటే, అరవింద చక్షు. శ్రీ మహావిష్ణువు ఆయన దర్శనానికి వచ్చాడు అన్న, ఒక మామూలు భక్తుడు ఎవరో వచ్చాడు, తిరుతొండనంబి అని ఒక వైశ్యుడు ఎవరో వచ్చారని ఇద్దరు ఆయనకి సమానమే. చిరుతొండనంబి శ్రీ మహావిష్ణువు ఆయనకి సమానమే, గడ్డిపరక కమలాక్షుడు సమానమే. ప్రజామహీ మహేంద్ర యొక్క సామాన్య ప్రజలు సమానమే, మహారాజు సమానమే. ఈ సమానత్వ భావాన్ని మనం క్రమంగా అలవాటు చేసుకుంటే కదాసుఖి ఏమిటంటే సదాసుఖీ భవామ్యం, ఎప్పుడూ సుఖంగానే ఉంటాం. ఇప్పుడు చిట్ట చివరిగా ఒక మాట, కదా నిలింప నిర్జరీ నికుంజ కోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనో లలామపాలలగ్నక శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. స్వామి, ఒక్క స్థితిని నేను కోరుకుంటున్నానయ్యా అన్నాడు. కదా నిలింప నిర్జరీ నికుంజ కోటరే వసన్, నిలింప నిర్జరి ఆకాశ గంగానది, ఆ గంగానదీ తీరం, ఆ తీరంలో పువ్వుల పొదరిళ్ళు, నికుంజములు, ఆ పొదరిళ్ల మధ్యలో ఉండి ఒక అందమైన వాతావరణంలో విముక్త దుర్మతి, మనస్సులో ఉండే చెడ్డ ఆలోచనలన్నీ వదిలిపెట్టేసి శిరస్థమంజలిం వహన్, సరిగ్గా ఈ దోషులని శిరస్సు మీదకి చేర్చి శిరస్థమంజలిం వహన్ కదా నిలింప నిర్జరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనక, ఆ కళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటే, చూపులు వెళ్ళిపోతూ ఉంటే, ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటే వాటన్నిటినీ లలామపాలలగ్నక నా నుదుటి మధ్య భాగంలోకి సరిగ్గా కేంద్రీకరించి భ్రువోర్మధ్యే ప్రాణమేవైస్య సమ్యక్ అన్నట్టుగా కేంద్రీకరించి సరిగ్గా ప్రార్థన చేయగలుగుతాను స్వామి, ఆ క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నా అన్నాడు.
శివేతి మంత్రముచ్చరన్, సరిగ్గా ఈ చేతులు ఇక్కడ చేర్చి నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని ఆ నుదుటి మధ్యంలోనే దృష్టి పెట్టి భూమధ్య భాగంలో ఎప్పుడు నమశివాయ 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 అంటూ పంచాక్షరి మంత్రాన్ని జపించగలుగుతాను. కదా సుఖీ భవామ్యహం అని స్తోత్రాన్ని ముగిస్తూ ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం, నిత్యం కూడా ఈ స్తోత్రాన్ని, ఉత్తమోత్తమమైన ఈ స్తోత్రాన్ని పఠనం చదివినా, స్మరణ స్మరించినా, బ్రువన్ చెబుతుంటే విన్నా, చెప్పినా, ఎవరికైనా చెప్పినా, నరో విశుద్ధమేతి సంతతం, విశుద్ధమైన మనస్సు కలిగి ఉంటాడు. అక్కడి నుంచి చిత్తశుద్ధి ఏర్పడుతుంది. హరే గురోషు భక్తిం ఆసుయాతి నాన్యథాగతిం, భగవంతుడైన పరమేశ్వరుని యందు అచంచలమైన భక్తి ఏర్పడుతుంది. అది ఏర్పడితే అన్నీ ఏర్పడతాయి. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం, భగవంతుడైన శంకరుని యొక్క చింతన ఉంది, ఆయన గురించినటువంటి ధ్యానం, అది విమోహనం, అన్ని రకాల మోహాలని పోగొడుతుంది. పూజావసాన సమయే దశవక్త్రగీతం, సరిగ్గా రోజు ప్రతిరోజు మామూలుగా పూజ చేసే అలవాటు ఉన్నవాళ్ళు ఆ పూజ అయిపోయాక ఈ దశవక్త్ర గీతం రావణ బ్రహ్మ రచించిన ఈ గీతాన్ని కనుక యశంభు పూజన పరం పఠతి ప్రదోషే, సాయంత్రం శివుడికి చాలా ఇష్టమని చెబుతారు, ఉదయం విష్ణువుకి ఇష్టమని చెబుతారు. అందుకని సాయంకాల పూజాంగత్వేన హే రామలింగేశ్వర స్వామిన్ అన్నట్టుగా ఆ సాయంకాల శివ పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చదివితే దశవక్త్రగీతం యశంభు పూజన పరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుకు. ఆయనకి రథ గజ తురగ పదాతి వాహనాలు సహితంగా సమస్త సామ్రాజ్య వైభవాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని శివుడే అనుగ్రహిస్తాడు. ఈ రోజుల్లో రథాలంటే కార్లు, ఏనుగులంటే మోటార్ సైకిళ్ళు, గుర్రాలంటే మామూలు సైకిళ్ళు. ఇలాంటి వాహనాలు మనకి సైకిళ్ళు కావాలో, మోటార్ సైకిల్ కావాలో, కార్లు కావాలో, ఏం కావాలో, అనేక రకాల ఐశ్వర్యాలు ఏం కావాలో అవన్నీ భౌతికమైన ఐశ్వర్యాలు ఇస్తూనే క్రమంగా చిత్తశుద్ధి కలిగించి మోక్ష మార్గానికి ఆయనే దారి చూపిస్తాడు అని ఆ రావణ బ్రహ్మ రచించినటువంటి స్తోత్రాన్ని 3 రోజుల్లో 3 భాగాల్లో వీలైనంత సంక్షిప్త సుందరంగా మనదైనటువంటి వ్యాఖ్యానాన్ని దానికి జోడించి ఆ దశకంఠ బ్రహ్మరాక్షసుడు రాసిన స్తోత్రాన్ని ఈ ధారణా బ్రహ్మరాక్షసుడు మీకు సమర్పించాడు. ఆనందించుదురుగా.